హలో అండి అందరికీ నమస్కారం మన హిందూ ధర్మంలో పండుగలకు శుభముహూర్తాలకు చాలా విశిష్టత ఉంటుంది రెండు వేల ఇరవై ఫిబ్రవరి నెలలో ఏర్పడే కొన్ని ముఖ్యమైన పండుగలు విషయాల గురించి తెలుసుకుందాం అలాగే ఈ ఫిబ్రవరి నెలలోనే శుక్రమౌఢ్యమి కూడా ముగుస్తుంది మౌఢ్యమి పూర్తయిన తర్వాత నుండి శుభకార్యాలకు ఏ రోజున మంచి ముహూర్తాలు ఉన్నాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫిబ్రవరి నెలలో మహా అద్భుతమైన శివరాత్రి బాణసప్తమి శని త్రయోదశి పుత్రగణపతి వ్రతం ఇంకా ఎన్నో పండుగలు రాబోతున్నాయి ఫిబ్రవరి ఒకటో తేదీన ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది ఇక ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం వారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది ఈ రోజున గణపతిని విశేషంగా పూజించాలి సప్త శనివారాల వ్రతానికి ఎంత మహిమ ఉంటుందో ఈ సంకట చతుర్థి వ్రతానికి కూడా అంతే శక్తి ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి ఐదవ తేదీన సంకటహర చతుర్థి నాడు గణపతిని పూజించి ముడుపు కడితే మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది ప్రతీ నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి ఇక ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆదివారం నాడు సప్తమి వచ్చింది దీన్ని రథసప్తమి అని కూడా పిలుస్తారు రథసప్తమికి ఎంత విశిష్టత ఉంటుందో భానుసప్తమికి కూడా అంతే విశిష్టత ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ భానుసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యుని పూజించాలి ఈరోజు సూర్యునికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి వివాహం కాని వారికి వివాహ యోగం ఇక ఫిబ్రవరి పదమూడవ తేదీన శుక్రవారం నాడు విజయ ఏకాదశి ఏర్పడింది ఏకాదశి తిథి విష్ణుమూర్తికి ప్రీతికరమైనది కాబట్టి శుక్రవారంతో ఏకాదశి రావడం చాలా విశేషం మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు లంకపై దండెత్తే ముందు సముద్రాన్ని దాటడానికి ఆటంకం లేకుండా ఉండాలని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడట కాబట్టి మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు కలగాలంటే ఫిబ్రవరి పదమూడవ తేదీన విష్ణుమూర్తిని పూజించండి ఇక ఈ నెల ఫిబ్రవరి పదమూడవ తేదీతో శుక్రమౌఢ్యమి ముగిసిపోతుంది కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ నుండి గృహ ప్రవేశాలు శుభకార్యాలకు మంచి ముహూర్తాలు ఉన్నాయి అలాగే ఫిబ్రవరి పద్నాలుగో తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ శని త్రయోదశి ఏర్పడడం చాలా విశేషం శని త్రయోదశి అంటేనే నష్టాలను తీర్చి మన కోరికలను నెరవేర్చే అద్భుతమైన రోజు కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ శని త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోయి కోరికన కోరికలన్నీ అతి త్వరలోనే నెరవేరుతాయి ఇక ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి శరీరానికి నువ్వుల నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి శివరాత్రి పర్వదినాన ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు ఉపవాసం ఉండాలి అలాగే ఓం మ శివాయాని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి సాధారణంగా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తాము అలాగే శివరాత్రి రోజున కూడా ప్రతి ఒక్కరూ ఆవు నెయ్యితో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి తద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అదేవిధంగా ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి పండుగనాడు మీ ఇంట్లో ఉన్న తులసి కోటలో లేదా శివాలయంలో కానీ కొబ్బరికాయ దీపం వెలిగించండి ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు అలాగే ఈ శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి విశేషంగా ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి అలాగే మీ ఆయుష్ పెరుగుతుంది అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే దారిద్ర్య బాధలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే తేనెతో అభిషేక్ చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది అలాగే ఇవి శివరాత్రి పండుగ నాడు శివునికి ఒక బిల్వ పత్రాన్ని సమర్పిస్తే చాలు మూడు జన్మల పాపాలు తొలగిపోతాయట శివరాత్రి రోజున రాత్రంతా జాగారం చేస్తూ శివనామ స్మరణ చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం ఈ విధంగా శివరాత్రి నియమాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా సిరి సంపదలకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఇక ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు మాఘ అమావాస్య ఏర్పడింది ఈ అమావాస్యతో మాఘమాసం ముగిసిపోయి పాల్గుర మాసం ప్రారంభమవుతుంది ఈ అమావాస్య రోజున పితృదేవతలను పూజిస్తే పితృదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే రావి చెట్టుకు నూట ఎనిమిది చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి ఇక ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన పుత్ర గణపతి వ్రతం వచ్చింది దీనికి చాలా శక్తి ఉంటుంది ఎవరైతే సంతానాన్ని కోరుకుంటున్నారో అలాంటి వారు ఈ రోజున గణపతి వ్రతాన్ని చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అలాగే పిల్లలు ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది గణపతి పుత్ర వ్రతాన్ని ఎలా చేయాలంటే ఒక మట్టి గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని గణపతిని ఎర్రటి పుష్పాలతో అలంకరించి ఇరవై యొక్క గరిక ఆకులను సమర్పించి కొబ్బరి నూనెతో దీపం వెలిగించి గణపతికి నైవేద్యంగా కుడుములు ఉండ్రాళ్ళు సమర్పించి ఓం గం గణపతియే నమ అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి ఈ విధంగా గణపతిని పూజిస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అలాగే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన సోమవారం నాడు ప్రతి ఒక్కరూ సోమవార వ్రతాన్ని ఆచరించాలి ఈ రోజున శివపార్వతులను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ప్రేమానురాగాలు పెరుగుతాయి అలాగే వివాహం కాని అమ్మాయిలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు ముత్తైదువులు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ సోమవార వ్రతాన్ని ఆచరిస్తారు ఈ సోమవార వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే ఉదయాన్నే శివపార్వతులను పూజించి ఆడవారు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో శివలింగానికి అభిషేకం చేయాలి ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన దుర్గాష్టమి వచ్చింది దుర్గాష్టమి అంటే మహిష సూర్యుని సంచరించడానికి అమ్మవారు దుర్గాదేవిగా అవతరించిన పవిత్రమైన రోజు కాబట్టి ఈ దుర్గాష్టమి రోజు దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది విశేషంగా దుర్గాష్టమి రోజున మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు ముప్పై నిమిషాల మధ్యలో అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపం వెలిగిస్తే దుర్గమ్మ ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి నిమ్మకాయలతో వెలిగించే దీపాలను రాహుకాల దీపాలని అంటారు ఇక ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీని అత్యంత శక్తివంతమైన అమలక ఏకాదశి వచ్చింది అమలక అంటే ఉసిరి అని అర్థం పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని కన్నీటి బిందువు నుండి ఈ రోజున ఉసిరి చెట్టు ఉద్భవించిందని ఈ ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణ నివసిస్తారని నమ్మకం కాబట్టి ఆ అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే వెయ్యి గోదానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట డబ్బు సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఎన్నో పండుగలు వచ్చాయి ఇక ఫిబ్రవరి నెలలో శుభకార్యాలు చేయడానికి ఏ రోజు మంచివో తెలుసుకుందాం అద్దె ఇల్లు మారడానికి అలాగే గృహప్రవేశాలు చేయడానికి ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఐదు అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ ఐదు రోజులు గృహప్రవేశానికి మంచి ముహూర్తాలు ఉన్నాయి ఇక పిల్లల నామకరణం లేదా అక్షరాభ్యాసం చేయించడానికి ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు ఈ మూడు తేదీలు చాలా శ్రేష్టమైనవని అలాగే వాహనాలు కొనుగోలు చేయాలంటే ఫిబ్రవరి పంతొమ్మిది మరియు ఇరవై ఐదు ఈ రెండు తేదీలు అనుకూలంగా ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఫిబ్రవరి పద్దెనిమిది పంతొమ్మిది మరియు ఇరవై ఐదు ఈ మూడు తేదీలు అనుకూలంగా ఉన్నాయి అలాగే వివాహానికి కూడా శుభ ముహూర్తాలు ఉన్నాయి ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఆరు రోజులు వివాహానికి శుభ ముహూర్తాలు ఉన్నాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి